బటర్ చికెన్ బయట హోటల్స్లో, రెస్టారెంట్స్లో తింటమే కానీ ఫస్ట్ టైం ఇంట్లో ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. ఎలా చేశానో చూపిస్తాను రండి.
గిన్నె
గిన్నెలోకి కొంచెం ఆయిల్ తీసుకుని దాల్చిన చెక్క, లవంగం, ఉల్లిగడ్డ ముక్కలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, జీడిపప్పు పలుకులు, ఇంకా కొత్తిమీర వేసి బాగా కలుపుకొని పెట్టి ఉడికిచ్చి చల్లార్చుకోవాలి.
మూత
chicken అయితే మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. ముందే చికెన్ని శుభ్రంగా కడుక్కొని పసుపు, ఉప్పు, కారము, ధనియాల పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, నిమ్మకాయ వేసి వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకొని బటర్లో అయితే ఫ్రై చేసుకోవాలి.
chicken
ఫ్రై చేసుకునే లోపల ముందుగా మనం ఉడకబెట్టుకున్న టమాటా ముక్కలు అయితే చల్లారిపోయాయి అనమాట. అవి మిక్సీ పట్టుకున్నాను.
నెక్స్ట్
చూపించే స్టెప్ మాత్రం ఈ బటర్ చికెన్ కోసం కంపల్సరీగా చేయాలి. టమాటా పేస్ట్లో ఎలాంటి తొలకలు లేకుండా జల్లెడ పట్టుకోవాలి.
తర్వాత
తర్వాత గిన్నెలోకి కొంచెం ఆయిల్తో పాటు chicken ఫ్రై చేసుకున్న బటర్ కూడా వేసి టమాటో పేస్ట్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టి 2 మినిట్స్ అయితే ఉడికించాలి.
తర్వాత.
తర్వాత దీనిలోకి ఫ్రై చేసి పెట్టుకున్న chicken ముక్కలను వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకొని కొంచెం కొత్తిమీర చల్లుకుంటే బటర్ చికెన్ అయితే రెడీ అయిపోయిద్ది. నచ్చితే ట్రై చేయండి.